స్తోత్రం అండి. అవకాశం ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులకి, కుటుంబ సభ్యులకు, కూడి వచ్చిన సేవకులకు, సేవకురాలకు, విశ్వాసులకు, ఈ కుటుంబ సభ్యులకు నా వందనాలండి. దేవుడు గడిచిన ఈ యొక్క ఉద్యోగ కూటాల నుంచి ఉద్యోగ కూటాల వరకు దేవుడు ఎంతగానో కాచి కాపాడిన విధానాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నానండి. Thank you Jesus. దేవుడు మరి ఎన్ని ఇరుకులు, ఇబ్బందులు, మరి కష్టాలు, లేమిళ్ళు, ఎటువంటి ఇబ్బందులు వచ్చినప్పటికీ మరి ఆయన రెక్కల కింద ఎంతగానో కాపాడి మరి వెనకంజ వేయకోకుండా మరి ఇరుకులోను ఇబ్బందులోను ఆయన నామాన్ని మహింపరిచేటువంటి కృపని, భాగ్యాన్ని, ఇట్టి సమయాన్ని ఇచ్చిన విధానాన్ని బట్టి కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నానండి. ఇదంతా ఆత్మీయ తల్లిదండ్రుల వల్లే ఈ విధంగా దేవుడు జరిగిస్తున్నాడే అండి. అందుని బట్టి దేవునికి స్తోత్రం. అలాగే మరి ఈ కూటం విషయంలో మరి రిబ్కా గారికి మరి ఎన్నో ఇరుకులు ఇబ్బందులు వచ్చినాయండి బిడ్డల వల్ల, ఆరోగ్యపరంగాను. మరి అయినప్పటికీ బిడ్డ వెనకంజ వేయకుండా మరి కూటంలో ముందుకు కొనసాగిందండి. అందుని బట్టి దేవునికి స్తోత్రం. బిడ్డకి ఇంకా మంచి ఆరోగ్యం ఉండాలని, పనిపాట్లో దేవుడు తోడుగుండాలని, భర్తకి బిడ్డలకి రక్షణ ఉండాలని మీరందరూ ప్రార్థన చేయండి. వాళ్ళు కూడా బాప్తీసానికి సిద్ధపరచబడాలని మరి తీసుకుంటామంటున్నారు, కానీ ముందుకు రాలేకపోతున్నారండి. వాళ్ళు కూడా బాప్తీసం పొందాలని, రక్షణ పొందాలని మీరందరూ ఆత్మీయ తల్లిదండ్రులు ప్రార్థన చేయమని అడుగుచున్నానండి. మరి అలాగే మరి పెద్ద మనవడికి యాక్సిడెంట్ జరిగినప్పుడు కూడా దేవుడు ఎంతగానో కాపాడాడండి. యాక్సిడెంట్ అయ్యి ఆ పరిస్థితిలో నుండే మరి ఆ బిడ్డ మరి ఆ నాన్నగారికి ఫోన్ చేయటం, మళ్ళీ ఇదంతా జరిగిందండి. చాలా బ్లడ్ పోయింది. దేవుడు ఆ కుమారుడిని చాలా కాపాడి బ్రతికించాడండి. అందుని బట్టి దేవునికి స్తోత్రం. Thank you Jesus. చాలా బ్లడ్ పోయిందండి. ఆ స్థితిలో ఉండి మళ్ళీ స్పృహలోనికి వచ్చి మరి ఫోన్ చేయటం అంటే చాలా గొప్ప విషయం అండి. దేవుడు ఆ బిడ్డని చాలా విషయాల్లో కాపాడాడండి. ఉద్యోగ విషయంలో కానీ, నిందల్లో, అవమానాల్లో, మరి కష్టాల్లో, చాలా సమయాల్లో కూడా దేవుడు ఎంతగానో కాపాడుతున్నాడు, మేలు చేస్తున్నాడండి. మరి చక్కగా ప్రార్థన కూడా అలవాటయ్యాడు. చక్కగా మరి వాళ్ళ అమ్మమ్మ గారితో కలిసి ప్రార్థన చేశాడండి. ఒక చిన్న బిడ్డ, ఆ బిడ్డ పక్క నుండి వాళ్ళ చెల్లి గారి కుమారుడు అండి. మరి చిన్న బిడ్డ అండి, ఏడుస్తున్నట్టు కూడా ఆ బిడ్డకి దర్శనం కనిపించింది. మరి చక్కగా దేవునిలో ఉంటా ఉండంగానే మరలా మరి లోకంలోకి వెళ్ళిపోయారు. ఆ కుటుంబ సభ్యులు దేవుడు కృపలో భద్రపరిచి ఆయన రక్షణ మార్గంలోకి నడవాలని ఆ కుటుంబ సభ్యుల కోసం ప్రార్థన చేయండి. అలాగే మరి కుటుంబ యజమానుడు కూడా రక్షించబడాలని మరి ఆ కుటుంబ సభ్యుల కోసం కూడా ప్రార్థన చేయండి. చిన్న కుమార్తెకి ఇచ్చిన మరి చిన్న కుమారుడు కూడా సంపూర్ణమైన స్వస్థత రావాలని, సేవలోకి లోబడాలని, లోబడే మనసు తల్లిదండ్రులకి రావాలని, దేవుడే వాళ్ళతో మాట్లాడాలని మీరందరూ ప్రార్థన చేయండి. మరి దేవుడు ఇప్పటి వరకు ఈ కూటాన్ని రాత్రి నుంచి ఇప్పటి వరకు ఎంతో ఘనంగా జరిగించిన విధానాన్ని బట్టి దేవునికి స్తోత్రం. మరి పరిచర్య చేసిన ప్రతి బిడ్డకు కూడా నా వందనాలండి. వచ్చిన ప్రతి బిడ్డకి నా వందనాలండి. దేవుడిచ్చిన సాక్ష్యం దీవించును గాక. ఆమేన్.